Welcome to Today Scoop News Channel.
Amaravati Raj భవన్లో Et Home కార్యక్రమం CM Chandrababu, deputy CM Pawan, high court ప్రధాన న్యాయమూర్తి, మంత్రి Lokesh హాజరు. నమస్కారం. ఇది Today Scoop News. నేను మీ అశ్విని. Amaravati Raj Bhavan వేదికగా ఇవాళ ఒక విశిష్టమైన వేడుక జరిగింది. Et Home కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ప్రోటోకాల్ ప్రకారం జరిగే ఈ కార్యక్రమం ప్రతిసారీ విశేష ఆకర్షణగా మారుతుంది. ఈరోజు ఎట్ హోంకి ముఖ్య అతిథులుగా హాజరైన వారిలో రాష్ట్ర ముఖ్యమంత్రి nara Chandrababu Naidu గారు ఉన్నారు. ఆయనతో పాటు Andhra Pradesh హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు, రాష్ట్ర మంత్రి Nara Lokesh గారు కూడా ఈ వేడుకలో పాల్గొన్నారు. రాష్ట్ర గవర్నర్ ఆతిథ్యమిచ్చిన ఈ కార్యక్రమం సాంప్రదాయబద్ధంగా, శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంలో ముఖ్యనేతల మధ్య పలువురు ఆత్మీయంగా పలకరించుకోవడం జరిగింది. వేదికపై కనిపించిన ఈ సన్నివేశాలు ఇప్పుడు సోషల్ మీడియాలోనూ Viral అవుతున్నాయి. ప్రత్యేకంగా CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి Lokesh ఒకే వేదికపై కూర్చోవడం రాజకీయ వర్గాల్లోనూ పెద్ద చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర అభివృద్ధి, పరిపాలనలో కీలక నిర్ణయాలు తీసుకుంటున్న ఈ నేతల సమన్వయం కొత్త ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ హాజరు ఈ కార్యక్రమానికి మరింత గౌరవాన్ని తెచ్చిపెట్టింది. రాజ్యాంగ పరిరక్షణలో, ప్రజాస్వామ్య బలపరిచే దిశలో న్యాయవ్యవస్థ ప్రభుత్వం సమన్వయం ఎంత ముఖ్యమో ఈ సందర్భంగా ప్రతిఫలించిందని పలువురు భావిస్తున్నారు. మొత్తానికి Amaravati Raj Bhavan at home మరోసారి రాజకీయ, సామాజిక, న్యాయపరమైన రంగాల సమ్మేళనానికి వేదికైంది. ఈ వేడుకలో కనిపించిన ఆత్మీయత, స్నేహభావం రాష్ట్రానికి మంచి సంకేతమని చెప్పవచ్చు. రాష్ట్ర గవర్నర్ ఆతిథ్యమిచ్చిన ఈ కార్యక్రమం సాంప్రదాయబద్ధంగా, శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంలో ముఖ్యనేతల మధ్య పలువురు ఆత్మీయంగా పలకరించుకోవడం జరిగింది. వేదికపై కనిపించిన ఈ సన్నివేశాలు ఇప్పుడు సోషల్ మీడియాలోనూ Viral అవుతున్నాయి. ప్రత్యేకంగా CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి Lokesh ఒకే వేదికపై కూర్చోవడం రాజకీయ వర్గాల్లోనూ పెద్ద చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర అభివృద్ధి, పరిపాలనలో కీలక నిర్ణయాలు తీసుకుంటున్న ఈ నేతల సమన్వయం కొత్త ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ హాజరు ఈ కార్యక్రమానికి మరింత గౌరవాన్ని తెచ్చిపెట్టింది. రాజ్యాంగ పరిరక్షణలో, ప్రజాస్వామ్య బలపరిచే దిశలో న్యాయవ్యవస్థ ప్రభుత్వం సమన్వయం ఎంత ముఖ్యమో ఈ సందర్భంగా ప్రతిఫలించిందని పలువురు భావిస్తున్నారు. మొత్తానికి Amaravati Raj Bhavan at home మరోసారి రాజకీయ, సామాజిక, న్యాయపరమైన రంగాల సమ్మేళనానికి వేదికైంది.
ఈ వేడుకలో కనిపించిన ఆత్మీయత, స్నేహభావం రాష్ట్రానికి మంచి సంకేతమని చెప్పవచ్చు. రాష్ట్ర గవర్నర్ ఆతిథ్యమిచ్చిన ఈ కార్యక్రమం సాంప్రదాయబద్ధంగా, శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంలో ముఖ్యనేతల మధ్య పలువురు ఆత్మీయంగా పలకరించుకోవడం జరిగింది. వేదికపై కనిపించిన ఈ సన్నివేశాలు ఇప్పుడు సోషల్ మీడియాలోనూ Viral అవుతున్నాయి. ప్రత్యేకంగా CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి Lokesh ఒకే వేదికపై కూర్చోవడం రాజకీయ వర్గాల్లోనూ పెద్ద చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర అభివృద్ధి, పరిపాలనలో కీలక నిర్ణయాలు తీసుకుంటున్న ఈ నేతల సమన్వయం కొత్త ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక హైకోర్టు ప్రధాన